Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా. Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా. సో ఫ్రెండ్స్, మా ట్రైన్ వచ్చే టైం అయితే అయింది. ఎవరెవరు వచ్చామో చూపిస్తాం. మా తాత, మమ్మీ, తాతి, చిన్నమ్మమ్మ, అద్విక, మా అద్విక. మేము ట్రైన్ వస్తుంది వెళ్తున్నాం. మా పిన్ని, అమ్మమ్మ, మామ, అయితే నేను, మేమందరం వస్తున్నాం, వెళ్తున్నాం హైదరాబాద్కి. ఇప్పుడు ట్రైన్ అనౌన్స్మెంట్ వచ్చిందంట, లోపలికి వెళ్ళినాక చూపిస్తాం. ఆగండి ఫ్రెండ్స్. హాయ్, మేము ట్రైన్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు S9 దగ్గరికి వెళ్తున్నాం.
7, 8, 9 ఆగు.
ఇది 5, అది సిక్స్త్ది, అది సెవెంత్ది, అది ఎయిత్ది. చాలా దూరం నడవాలి మేము ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, S9 దగ్గర చాలా మంది ఉన్నారు. మీరు చూసినట్టయితే ఇది మొత్తం ఆ ఏరియా మొత్తం S9.
Train number 20810 Nanded నుండి సంబల్పూర్ వెళ్ళు నాగావళి సూపర్ ఫాస్ట్ వయా
S9 train వస్తుంది. ట్రైన్ వచ్చినాక చూపిస్తాం.
Nanded से संबलपुर जाने वाली Nagavali superfast via Secunderabad, Kazipet, Visakhapatnam, Vizianagaram थोड़ी ही देर में 1 नंबर पर आएगी।
ఇగో నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఏం ఛానల్ అను?
నాందేడ్ నుండి సంబల్పూర్ వెళ్ళు Nagavali superfast via Secunderabad, Kazipet, Visakhapatnam, Vizianagaram మరికొద్ది సేపట్లో 1వ నంబర్ పైకి వచ్చును.
ఏం ఛానల్? నేను చెప్తా, ట్రైన్లో చెప్తా.
ట్రైన్ number 20810 Nanded से संबलपुर जाने वाली నాగావళి సూపర్.
friends, ఇంకా ట్రైన్లోకి ఎక్కినాక చూపిస్తాను, కొంచెమే తీస్తా.
వచ్చేది ట్రైన్ వెళ్ళిపోయింది అక్కడ. ఇప్పుడు స్టార్ట్ చేశాను మీకు.
ట్రైన్ వచ్చేసింది ఫ్రెండ్స్, ఎక్కడమే లేట్ ఇంకా.
S9 మాది.
మాది S9.
దయచేసి వినండి. ట్రైన్ నంబర్ వెళ్ళవలసిన నాగావళి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ వయా విశాఖపట్నం 1వ నెంబరు ప్లాట్ఫామ్నకు వచ్చి ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 20810 नांदेड़ से संबलपुर तक जाने वाली Nagavali superfast express via Visakhapatnam platform क्रमांक 1 पर आ चुकी है। For the kind attention of passengers, train number 20810 Nagavali superfast express from Nanded to Sambalpur via Visakhapatnam is arrived.
At last మనం at last.
వినండి. ట్రైన్ నంబర్ 20810 Nanded నుండి సంబల్పూర్ వరకు వెళ్ళవలసిన Nagavali superfast express via Visakhapatnam 1వ నెంబరు ప్లాట్ఫామ్నకు వచ్చి ఉన్నది.
S9 మాది, S9.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 20810 नांदेड़ से संबलपुर तक जाने वाली नागावली सुपरफास्ट।
మా కోతులు అవి అక్కడ పైన ఎక్కినాయి చూడండి, పైనే కూర్చుంటాయి ఆ కోతులు. ఇప్పుడు
మీరు కిందకు వస్తే కింద తినిపించి పైనకు పంపిస్తా.
ఏంటి?
కిందకు వస్తే కింద తినిపించి తర్వాత పైనకు పంపిస్తా అంటున్నా.
నేను తినుకుంటున్నా.
వద్దు బిడ్డ.
ప్లీజ్.
కాలు కిందికి పెట్టు. ఏ బాయ్ అమ్మా, ఇటైనా కూర్చో, ఇటైనా కూర్చో. వాటర్ బాటిల్
ఏ వాటర్ బాటిల్?
మనం ఇటు కూర్చుందామా? వాళ్ళిద్దరు ఇటు కూర్చుంటారు. ఆ అక్క వాళ్ళిద్దరు ఇటు కూర్చుంటారు.
నేను చెప్పినా.
కావాలి.
ఇటు ఒక్కడే కూర్చున్నాడా పైన?
ఒరుగుతాడు.
పంటాడు ఆయన,
లక్కీ. దిగు.
ఇటు తిరుగమ్మా.
పిన్ని షర్ట్ అంటే. పోయకపోతాను.
అటు కూర్చో.
పెట్టిగా ఏం చేస్తావు?
ఇది అద్విది, అద్విది అయిపోయినాక నీకు.
ఇటు జరుగు లక్కీ, ఇట్రా తాతి పక్కన.
నువ్వు కూడా చేస్తావా పైన తినేసి? పిన్ని దీని బాటిల్ ఏది? ఆ? లాస్ట్ పైన ఎక్కినాక కూడా అటు ఇటు కావచ్చు.
ఇలాగే.
లేకపోతే కొన్ని పోయి.
ఇది పట్టే. వద్దా మళ్ళా? నీది ఇది.
ఏ సాన్వి, అది వస్తుంది.